ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భాగవతం మధుర ఘట్టాలు శీర్షికలో మరి ప్రారంభంలో అయ్యా ఇక్కడ ఒక పెద్ద విచిత్రం ఏంటంటేనండి, ఈ భాగవతంలో అందరూ ఒక చోట కూర్చుంటారు నైమిశారణ్యంలో. సూతుడు సూతుడిని శౌనకాది మహర్షులు అడుగుతూ వాళ్ళు ఒక మాట అంటారండి, ఓ మహర్షి, అసలు ఇది భాగవతం దేనికి అంటే మనశ్శాంతి కోసం ఆధ్యాత్మిక గ్రంథం అండి ఇది. విసిగెత్తిపోయిన వాళ్ళు, సంసార బంధాలతో విరా ఇదేంటి చాలా చిరాకు ఉన్న వాళ్ళు చదువుకుంటే చాలా మనసుకు ప్రశాంతంగా ఉంటుందని మహర్షులే చెప్పారు. అందువలన ఇక్కడ వాళ్ళు అంటున్నారట, ఓ మహర్షి, సూత మహర్షి, రాబోయేది కలియుగం వస్తున్నదయా. ఎందుకని ఏమండి, ఐదు వేల నూట ఇరవై సంవత్సరాలు అయిందండి కృష్ణ నిర్యాణం చెంది, మనకు లెక్కలు ఉన్నాయి. ఆ కృష్ణుడు నిర్యాణం చెందిన మొన్నాటి నుంచి కలియుగం ప్రారంభమైంది. అంటే కలియుగం క్రీస్తు శకం అంటే ఇంకా ముందు మంది, ఇది రెండు వేల సంవత్సరం క్రీస్తు శకం, మంది ఐదు వేల సంవత్సరం, ఐదు వేల నూట ఇరవై సంవత్సరాలు కలియుగం ప్రారంభమైంది. ఈ ప్రారంభం ఇంకా ప్రథమ పాదంలోనే ఉన్నాం మనం. ఈ కలియుగ ప్రారంభమైనటువంటి సందర్భం, ప్రారంభం అవుతున్న సందర్భంలో వాళ్ళు ప్రశ్నించారు, అయ్యా కలియుగంలో చాలా బాధపడతారు మానవులు అని చెప్తూ కలియుగ లక్షణాలు కొన్ని చెప్పారండి. అవి మీకు జస్ట్ సంగ్రహంగా మనవి చేస్తాను. వాళ్ళు అంటారటండి, ఓ మహానుభావ, కలియుగంలో ఇట్లా ఉంటారు మనుషులు, వాళ్ళకు తరుణోపాయం నువ్వు చెప్పాలి. ఎలా ఉంటారు మనుషులు? ప్రాయేణ అల్పాయుష సభ్య. ఎలా ఉంటారంటేనండి, ఈ కలియుగంలో అందరికీ చాలామందికి అల్పాయుర్దాయం ఏంటండి, ఏంటంటే ఏంది పదేళ్ళకి పోతారు, ఇరవై. అసలు పూర్వకాలంలో రామరాజ్యం, త్రేతాయుగం అంతవరకు ద్వాపరయుగంలో కూడా చిన్నతనంలో మరణాలు చాలా తక్కువ లేవు. కానీ ఇప్పుడు కలియుగంలో వస్తాయి, దానికి పరిష్కారం చెప్పమని అడుగుతున్నారు వీళ్ళు. దాన్నే పోతన పద్యంలో రాస్తాడండి. ఏమని రాశాడంటేనండి, అలసులు మందబుద్ధియుతులు, మందబుద్ధియుతులు కలియుగంలో మానవులు ఎలా ఉంటారో చెప్తున్నాడు. అలసులు సోమర్తనం అంటండి, ఏం చేయడు, రేపు చేద్దాంలేండి, ఇవాళ కొంచెం నీరసంగా ఉందంటాడు. అలసత్వం, అలసత్వం, మందబుద్ధి, జడ్డత్వం అంటారు అక్కడ. మాకు విశా విశాఖపట్నం వైపు అంటారండి, జడ్డివాడు జడ్డివాడు అంటారు. ఆ జడ్డివాడు అంటే ఏంటి, ఏం లేదా అలా కూర్చుంటాడు అంతే వాడు, తెలివితేటలు ఉండవు వాడికి. అలసులు, మందబుద్ధి, అదే మందబుద్ధి. అల్పతరాయువులు, వాళ్ళకి ఆయుర్దాయం కూడా ఎక్కువ ఉండదు అండి, ఎప్పుడు పోతాడో వాడికే తెలియదు, ఏ అనారోగ్యం వస్తుందో. అల్ప ఉగ్రరోగ సంకలితులు కలియుగంబున మానవులు అంటాడు. ఉగ్ర రోగాలు అండి, ఇప్పుడు ఈ కరోనా అవి వచ్చినాయి చూడండి, ఇవన్నీ వాటికి పేర్లు కూడా డాక్టర్లకు తెలియవు, వాడికి మందులు తెలియవు. అటువంటి జబ్బులు వస్తాయి ఇటు కలియుగంలో. అవన్నీ ముందే వ్యాసుడు చెప్పాడండి. ఎంత గొప్పతనం చూడండి, మనం గమనించాలి.
ఉగ్రరోగ సంగలితులు, ఉగ్రరోగ సంకలితులు ఏమండి, సుకర్మములేవియు చేయజాలని కలియుగమందు మానవులు. చెడ్డ పనులు అయితే చేస్తాడు, మంచి పని చేయాలంటే బుద్ధి పుడతాడు. ఒరే గుడికి వెళ్ళరా, రేపు పెడతానండి. రే అదేదైనా ఉపన్యాసం వినరా, రేపు పెడతానండి, రేపు చూస్తానండి అంటాడు. ఇంకో ముఖ్యమైన చెబుతున్నా చూడండి, మీకు కోపం వస్తుందేమో. ఏమని చెప్పాడో తెలుసా అండి? తరుణీ ప్రభుతా గేహ అన్నాడు. కలియుగంలో రాబోయే కాలంతా ఆడవాళ్ళ పెత్తనం వచ్చేస్తుంది అంటే క్షమించాలి, ఏమనుకోవద్దు, వ్యాసుడు చెప్పిన మాట ఇది. ఇళ్లల్లో పెత్తనం మగవాడు ఉంటుంది, ఆడ పెత్తనం ఆడవాళ్ల పెత్తనమే, తరుణుల పెత్తనం వస్తుంది అని వ్యాసుడు చెప్పాడు కలియుగ ప్రారంభంలో ఐదు వేల సంవత్సరాలకు పూర్వం చెప్పాడు భాగవతంలో. తరుణీ ప్రభుతా గేహే. ఏమండి ఇంకోటి కూడా ఏమిటో తెలుసా అండి? శాలకో బుద్ధిదాయక. ఇంట్లో మనమనటి వరకు ఎవరు ఉండేవాళ్ళు? కుటుంబ పెద్ద, వీళ్ళు అన్నదమ్ములు ఏదైనా పెళ్లి కార్యక్రమాల్లో చేస్తారు. ఇప్పుడు ఎవరు వస్తారంటే ఈ పెద్దవాళ్ళు ఎవరు పనికిరారటండి, వాడు వాళ్ళ బావమరుదులు పనికొస్తారట. శాలకుడు అంటే బావమరుదులు. ఇంట్లో కార్యక్రమాలు జరిగితే బావమరుదులేమో పెత్తనం చేస్తుంటారట, తోడళ్ళు పెత్తనాలు చేస్తుంటారట. అసలు అన్నదమ్ములు పక్కన పెట్టేస్తారు, మాట్లాడినవారు, తాతగారులు మాట్లాడినవారు, వాళ్ళ స్నేహితులతో పెత్తనాలు చేయించుకుంటారటండి. ఇవన్నీ ఏమిటి అన్నట్లయితే కలియుగం యొక్క లక్షణాలు. అన్నమైనా సత్యం నాస్తి, తపం నాస్తి, దయా దానం నవిద్యతే. సత్యం ఉండదుట, తపస్సు ఉండదుటండి కలియుగంలో, దయా దానము ఉండదుటండి. దానం చేద్దామని ఎవడికి బుద్ధి పుట్టదు. ఏం దున్నపోతులాగా ఉన్నావు, నీకేం ఏం పని చేయలేవా అని తిడుతుంటాం వచ్చిన వాళ్ళని. ఇదంతా కలియుగ లక్షణాలండి. అందుకని ఇటువంటి దాంట్లో మాకు చెప్పమన్నప్పుడు మరి అక్కడ ఆ సందర్భంలో ఏవో కొన్ని కలియుగ లక్షణాలు వాళ్ళు చెప్పిన మీకు మనవి చేయటం జరిగింది. కాబట్టి ఈ నా ఉద్దేశం ఈ మనవి చేయటం అంటే దీని నుంచి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలా ఆ అవలక్షణాలు మనకు పట్టకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ స్వస్తి.